ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియచేయాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారి యొక్క గోబెల్స్ ప్రచారాన్ని తిప్పికొట్టాలి అని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. శ్రీవారి ప్రసాదం లడ్డూ వ్యవహారంపై టీడీపీ కూటమి కుట్ర ప్రశ్నలు, వైఎస్ఆర్సీపీ నిప్పు లాంటి నిజాలు. ఈరోజు చూడండి, టీడీపీ కూటమి ఈ రకంగా ఆరోపణ చేస్తాం. లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు కాదు, పామాయిల్ కెమికల్స్ కలిశాయి అని చెప్పని మొదలుపెట్టారు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే టీడీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు నిజం లేదని, జంతువులు జంతువుల కొవ్వు లేదన్నది సిబిఐ సిట్ ల్యాబ్ రిపోర్టులతో సహా తేలిపోయింది. మిగతా పదార్థాలు కలిశాయని చేస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పాల్సింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి అని చెప్పని చెప్తా ఉన్నాం. ఎందుకంటే నెయ్యి కల్తీ జరిగిందన్న కేసుకు సంబంధించి ప్రధాన మూలం రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలే. చంద్రబాబు హయాంలో సప్లై అయినటువంటి నెయ్యి ట్యాంకర్ల నుంచి తీసుకున్న శాంపిల్స్పై చేసిన పరీక్షల చుట్టూనే ఈ కేసు నడుస్తోంది. జవాబులు చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, జూలై నాలుగున లడ్డూ ప్రసాదం తయారీ కోసం టీటీడీకి వచ్చినటువంటి ట్యాంకర్లపై స్థానికంగా ఉన్నటువంటి టీటీడీ ల్యాబ్లో పరీక్షలు జరిగాయి. ఆ పరీక్షల్లో పాస్ అయిన తర్వాతే వినియోగించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరున మళ్లీ రెండు ట్యాంకర్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి, జూలై పన్నెండున వచ్చిన ఆ రెండు ట్యాంకర్ల నెయ్యిపై కూడా టీటీడీ స్థానిక ల్యాబ్లో పరీక్షలు నిర్వహించారు. నాణ్యత లేదని, నిర్దేశించినటువంటి ప్రమాణాలు లేవని వాటిపై టీటీడీ గోడౌన్ నుంచి తిప్పి పంపారు. ఈ మే ఈ మేరకు ఆ సంబంధించినటువంటి ఆ కంపెనీకి కూడా మెయిల్ చేయడం జరిగింది. కానీ తిప్పి పంపిన ఆ ట్యాంకర్లు జూలై ఇరవై ఏడున ఇరవై నాలుగు తెల్లవారుజామున శ్రీకాళహస్తిలోని రాఘవేంద్ర స్టోన్ క్రషర్ వద్ద వైష్ణవి డైరీకి రెండు కిలోమీటర్ల దూరంలో పార్క్ చేసి మళ్లీ వాటిని తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానానికి దొడ్డిదారిన పంపారు. అంటే ఈ కేసు మూలమైనటువంటి కల్తీ జరిగిందని ఆరోపణలు ఉన్నటువంటి నెయ్యి ట్యాంకర్లు వచ్చింది చంద్రబాబు హయాంలోనే. టీటీడీ ల్యాబ్ పరీక్షల్లో ఫెయిల్ కావడంతో వాటిని తిప్పి పంపించింది చంద్రబాబు చంద్రబాబు హయాంలోనే. మళ్లీ అవే ట్యాంకర్లు తిరిగి దొడ్డిదారిన టీటీడీలోకి వచ్చింది చంద్రబాబు గారి హయాంలోనే. మరి కల్తీ ఆరోపణలకి సమాధానం చెప్పాల్సింది చంద్రబాబు కాదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. కల్తీ నెయ్యి కేసుకు మూలం కీలకమైనటువంటి ఈ ప్రశ్నలకు ఎప్పుడైనా కూటమి నాయకులు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, మంత్రులు కానీ ఎవరైనా సమాధానం చెప్పారా? దీనికి సంబంధించి ఛార్జ్షీట్లో ఏముందో, ఛార్జ్షీట్లో సిట్ పొందుపరిచినటువంటి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదున chargesheet page number sixty టూలో investigation revealed that on twenty five seven twenty four T T D rejected the four ghee tankers, fifth to eighth tanker supplied by Messrs A R Dairy Food Private Limited, A one based on the N D D B C L A F lab test report and asked them to lift the said four tankers immediately from the T T D marketing godown, and same was communicated to Messrs A R Dairy Food Private Limited A one through mail on the instruction of the Raju Rajshekaram A two, Sri P. Manikandan, an employee of Messrs A R Dairy Food Private Limited, A one had prepared invoices and e-way bills for the said rejected four tankers. అంటే చంద్రబాబు గారి హయాంలో తిరిగి అక్కడికి చేరుకున్నాయి. ఆరోపణలు ఉన్న నాలుగు నెయ్యి ట్యాంకర్ని జూలై ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగున టీటీడీ గోడౌన్ నుంచి వెనక్కి పంపారని మే ఐదు రెండు వేల ఇరవై ఐదున దాఖలు చేసినటువంటి మొదటి ఛార్జ్షీట్లో సిబిఐ సిట్ స్పష్టంగా పేర్కొన్నది. అలాగే ఆ నాలుగు ట్యాంకర్లు కూడా దొడ్డిదారిన తిరిగి మళ్లీ టీటీడీకి వచ్చాయని, వాటిని లడ్డూ ప్రసాదంలో వాడారని కూడా సిట్ మొన్న తాజాగా దాఖలు చేసినటువంటి S I T final supplementary chargesheet ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరున పేజీ నెంబర్ ఫార్టీ ఫోర్లో చెప్పింది. ఏదైతే నాణ్యత లేదని, ఏదైతే వెనక్కి పంపినటువంటి ట్యాంకర్లు వాడారు అని చెప్పని, లడ్డూ ప్రసాదంలో వాడారు అని చెప్పని సిట్ మొన్న దాఖలు చేసినటువంటి రిపోర్ట్లో చెప్పడం జరిగింది. ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న కూటమి నుంచి ఎదురవుతున్నటువంటి ప్రశ్న, కూటమి టీడీపీ కుట్ర ప్రశ్న అన్నమాట. ఆరోపణలు తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డులో జంతువుల కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ కలిసింది అని పదే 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 చెప్తా ఉన్నారు. లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో జంతు కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు, పంది కొవ్వు కలవలేదని దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఐ ఏజెన్సీలు స్పష్టం చేశాయి. ఈ ల్యాబ్ రిపోర్టులను సిబిఐ సిట్ తన ఛార్జ్షీట్లో పొందుపరిచింది. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఎలాంటి ఆధారం లేకుండా ఆరోపణలు చేసినటువంటి చంద్రబాబు తన ఆరోపణలు తప్పని ల్యాబ్ టెస్టుల్లో తేలినప్పటికీ ఇప్పటి వరకు కూడా దేవదేవుడు వెంకటేశ్వర స్వామికి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కానీ ఎక్కడా కూడా క్షమాపణ కోరలేదు, వేడుకోలేదు. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఇంకొక ప్రశ్న కూటమి నుంచి ఎదురవుతా ఉంది. ఏమనంటే తిరుమల లడ్డు ప్రసాదాన్ని వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు, ఆవు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఉన్నది అంటూ ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిందంటూ, చూడండి ఇక్కడ ఎన్డీడీబీఏ రిపోర్ట్ ఇచ్చింది అన్నట్టు చంద్రబాబు గారు page number charge sheet page number thirty five లో ఉన్నదంటూ నారా లోకేష్ గారు చెప్తున్నారు కదా. ఇప్పుడు చూడండి answer, Y S R Congress party answer చెప్తా ఉంది. జూలై రెండు వేల ఇరవై నాలుగు ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టులో జంతువుల కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఉందంటూ ఎక్కడా నిర్ధారణ చేయలేదు. తాము తయారు చేసిన నివేదిక కొన్ని పరిస్థితుల్లో తప్పు కావచ్చని, ఆ డాక్యుమెంట్లను కోర్టులకు, ఇతర న్యాయపరమైనటువంటి అంశాలకు వాడకూడదని చాలా స్పష్టంగా ఎన్డీడీబీ తన రిపోర్టులో పేర్కొంది. మరి దానికి సమాధానం చెప్పాలి కదా. నిజానిజాలు తేల్చాలంటూ సుప్రీంకోర్టుకి మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు దాఖలు చేసినటువంటి పిటిషన్లో ఇరవై ఇరవై నాలుగు అక్టోబర్లో విచారణ జరిపిన విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు కూడా ఇదే అంశంపై చంద్రబాబు గారు చంద్రబాబు ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని తీరుని తీవ్రంగా తప్పుపట్టింది. నిర్ధారణ లేనటువంటి రిపోర్టు ఆధారంగా ఎలా మాట్లాడతారు? కోట్లాది మంది స్వామివారి భక్తుల యొక్క విశ్వాసాలతో ముడిపడినటువంటి అంశంపై మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని చివాట్లు పెట్టింది. మరో ల్యాబ్తో ఎందుకు రెండో అభిప్రాయం తీసుకోలేదని కూడా అడిగింది. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని చెప్పని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో సిబిఐ సిట్ ఆ నాలుగు ట్యాంకర్లకు సంబంధించినటువంటి శాంపిల్ని మరొకసారి గుజరాత్ ఆనంద్లో ఉన్న ఎన్డీడీబీకి, దీంతో పాటు హర్యానాలోని కర్నాల్లో ఉన్నటువంటి ఎన్డీఆర్ఐకు రెండిటికి పంపింది. ఈ రెండు ల్యాబులు కూడా ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి, ఈ రెండు ల్యాబులు కూడా ఎలాంటి జంతు కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు, పందికొక్కు, పంది కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఆనవాళ్లు లేవని స్పష్టంగా చెప్పింది. Chargesheet page number thirty ఫైవ్లో కేసు పూర్వాపరాలు, chargesheet page number thirty ఫైవ్లో ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు గురించి ఎన్డీడీబీ పాత రిపోర్టుని ప్రస్తావించారు. తదుపరి పేజీలోని ఎలాంటి జంతు కొవ్వు, గొడ్డు మాంసం కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ ఆనవాళ్లు లేవని స్పష్టం చేశారు. అంటే దీన్ని దాచిపెట్టి లోకేష్ అసత్య ప్రచారాలు చేశారు అని చెప్పని ఈ ఛార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి అంశం ద్వారా స్పష్టమవుతా ఉంది. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే, కేసు దర్యాప్తులో భాగంగా ఈ నెయ్యి శాంపిళ్లను మరొకసారి ఎన్డీడీబీకి, దీంతో పాటు మరో ప్రఖ్యాత సంస్థ ఎన్డీఆర్ఐకి సిబిఐ సిట్ పంపి వచ్చిన రిజల్ట్స్ ను ఛార్జ్ షీట్లో పొందుపరిచింది. మరి ఈ రకంగా ఉంటే ఛార్జ్ షీట్లో పొందుపరిచినటువంటి అంశాలు ఒక రకంగా ఉంటే, రోజు మీరు తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే ఇంకొక ప్రధానమైనటువంటి తెలుగుదేశం కూటమి కుట్ర ప్రశ్న, రెండు వేల పంతొమ్మిది ఏడాది ప్రారంభంలో మా ప్రభుత్వంలో టెండర్ నిబంధనలకు కఠినతరం చేశాం, సడలించడం వల్లే నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పని పయ్యావుల కేసు టీడీపీ కూటమి నేతలు ఆ రోజు సమావేశంలో తర్వాత నిర్వహించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పారు. రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆ ఐదేళ్లు కూడా నెయ్యి టెండర్లు సులభంగా ఉన్నాయని వారికి వారే అంగీకరించినట్టుగా ఆ రోజు చెప్పినటువంటి పత్రికా విలేకరుల సమావేశం ద్వారా అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి ఆ ఐదేళ్లు సులభతరమైనటువంటి టెండర్ని అడ్డం పెట్టుకుని అక్రమాలు జరిగాయని వాళ్ళకు వాళ్లే చెప్పినట్టుగా అర్థమవుతోంది. ఇదే ప్రెస్ మీట్ లో అప్పటి టీడీపీ హయాంలో తయారు చేసినటువంటి టెండర్ నిబంధనలు ఎందుకు అమల్లోకి తీసుకురాలేదు అని చెప్పని కొంతమంది విలేకరులు మిత్రులు అడిగితే దానికి సమాధానంగా ఎన్నికలు వచ్చినందున, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు సరిపోలేదు వీళ్ళకి. రెండు వేల పంతొమ్మిదిలో ఆ నాలుగు నెలల్లో ఎన్నికలు వచ్చేసాయంట. నిబంధనల గురించి మాట్లాడితే ఎన్నికలు వచ్చినందున పాలన అంతా ఎన్నికల కమిషన్ చేతిలో వెళ్లిపోయిందని చెప్పారు. అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో నిబంధనలు సడలించడం మహాపాపంగా చంద్రబాబు ఆయన పార్టీకి చెందిన వారు చెప్తున్నారు. వాస్తవం ఏమిటంటే కంపెనీలు సప్లై చేయాల్సినటువంటి నెయ్యి నా పాటించాల్సినటువంటి నాణ్యత ప్రమాణాలు విషయంలో ఎలాంటి రాజీ లేకుండా అన్ని రకాల నిబంధనలను టెండర్లో పొందుపరచడం జరిగింది. టెండర్ దక్కించుకున్నటువంటి ఏ కంపెనీ అయినా టీటీడీకి ట్యాంకర్ను పంపించేటప్పుడు ముందుగా ఎఫ్ఎస్ఎస్ఏఐ అక్రిడేషన్ ల్యాబ్ నుంచి సర్టిఫికెట్ తీసుకురావాలి, ఏ ట్యాంకర్కైనా సరే. ట్యాంకర్ వచ్చిన తర్వాత టీటీడీ ల్యాబ్ కూడా పరీక్షలు చేస్తుంది. కొన్ని దశాబ్దాలుగా ఇదే వారసత్వం కొనసాగుతుంది. ఈ పద్ధతిని టీడీ టీడీపీ అవలంబిస్తుంది. మరి టెండర్ల సడలింపు ద్వారా అక్కడ బోలేబాబా లాంటి కంపెనీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత టెండర్ల సడలింపు అనేది ఒక పెద్ద దీని కింద రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి తప్పుదారి పట్టించేటటువంటి కార్యక్రమం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అలాగే ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట, టీడీపీ కుట్రతో చేసినటువంటి కేసు ఇది, అందరూ స్టడీ చేయాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా. బోలేబాబా ద్వారా కథ నడిపి తిరుమలకు వచ్చే నెయ్యిని కల్తీ చేశారు. చూడండి, బోలేబాబా ద్వారా కథ నడిపి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చేటటువంటి నెయ్యిని కల్తీ చేశారు అని చెప్పి ఒక పెద్ద ఆరోపణ చేశారు. బోలేబాబా డైరీకి ఈ కంపెనీ పూర్వం పేరు హర్ష్ ఫ్రెష్. రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరున రెండు వేల పంతొమ్మిది మార్చి ఆరున బోలేబాబాకు టెక్నికల్ క్వాలిఫై పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడే. అర్థమైందండి? టెక్నికల్ పర్మిషన్ ఇచ్చింది, క్వాలిఫై పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడే. రెండు వేల పంతొమ్మిది ప్రారంభంలో నెయ్యి టెండర్లలో కఠిన నిబంధనలు తీసుకొచ్చామని చెప్తున్న టీడీ టీడీపీ కూటమి అదే ఏడాదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకముందే టెక్నికల్ గా క్వాలిఫై చేసినట్టుగా అయినట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానం చేసింది. అంటే దీన్ని ఏమనుకోవాలి?
బోలే బాబాకి డోర్లు తెరిచింది, తలుపులు తెరిచింది, గేట్లు తెరిచింది ఎవరండి? చంద్రబాబు గారు, చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆయన ఆయన పాలన. అదే మార్చి ఆరున రెండు వేల పంతొమ్మిదిన బోలే బాబాకు ఎనభై రెండు వేల కేజీల నెయ్యిని టిన్నుల ద్వారా సరఫరా కూడా టీటీడీ హయాంలోనే టెండర్ ఇచ్చారు. విశేషం ఏంటంటే కేజీ ధర కేవలం రెండు వందల తొంభై ఒకటిగా ఇచ్చారు. ఏప్రిల్ పంతొమ్మిదిన రెండు వేల పంతొమ్మిది మరొకసారి ఎనభై రెండు వేల కేజీలు ఇచ్చారు. మళ్ళీ ఒక పన్నెండు వేల మూడు వందల కేజీల నెయ్యి సప్లై ఆర్డర్ కూడా ఇచ్చారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్పాలండి? మీ ప్రభుత్వంలో కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలా? ఎందుకు చెప్పట్లేదు? ఒక ఆవు లేదు, ఒక కేజీ కూడా నెయ్యి సప్లై చేసే సామర్థ్యం లేదని టీటీడీ కూటమి ఆరోపణలు చేస్తున్న బోలేబాబా కంపెనీకి ఏ రకంగా ఈ పర్మిషన్, ఏ రకంగా టెండర్లు ఇచ్చారని, దీని అర్థం చంద్రబాబు హయాంలోనే తప్పు జరిగింది అని చెప్పాను. మరి ఇన్నన్ని పెట్టుకుని civil supplies minister Nadendla Manohar సంబంధం లేని విషయాలన్నీ, బురదజల్లే విషయాలన్నీ నిన్న కూటమి మీటింగ్ పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలంటే ఏదో ఒకటి మాట్లాడేస్తారు, ఏదో ఒకటి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వివరంగా మేము సమాధానం చెప్తున్నాం, కానీ మీరు తప్పుదారి పట్టించొద్దని చెప్పని కూడా కోరుతాను. మరొక ప్రశ్న ఏంటంటే ప్రధానమైనటువంటిది, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తెలుగుదేశం కూటమి ఒక కుట్రతో ఒక ప్రశ్నను లేవనెత్తింది. ఐదేళ్ల పాటు వైఎస్ఆర్సీపీ హయాంలో కల్తీ జరిగింది, కల్తీ చేసిన కంపెనీలని వైఎస్ఆర్సీపీ హయాంలోనే సప్లై చేశాయి అని చెప్పని మా మీద ఆరోపణ చేస్తున్నారు. వాస్తవం ఎంతో సత్యం ఎంతో పరిశీలించాలి. చంద్రబాబు హయాంలో సప్లై అయిన రిజెక్ట్ అయిన నాలుగు ట్యాంకర్ల నుంచి తీసుకున్న శాంపిళ్ల మీదే ఈ మొత్తం కేసు వ్యవహారం అంతా కూడా నడుస్తుంది. టీటీడీ రిజెక్ట్ చేస్తే దాన్ని తిరిగి దొడ్డిదారిన టీటీడీలోకి ప్రవేశపెట్టింది ఎవరు? మరి కల్తీ ఆరోపణలకు సమాధానం చెప్పాల్సింది కూటమి నాయకులు చంద్రబాబు గారే కదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. మరోవైపు సిబిఐ సిట్ ఛార్జ్షీట్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ రెండు వేల పంతొమ్మిది నుంచి సప్లై చేస్తోంది మూడు వందల ఇరవై రూపాయలకే అనే విషయాన్ని సిట్ కూడా తన ఛార్జ్షీట్లో పేర్కొంది. మూడు వందల ఇరవైకి నెయ్యి దొరుకుతుందా అంటూ పదే పదే ఆయన ఆయన హయాంలో మూడు వందల ఇరవైకి సప్లై చేసి, ఆయన హయాంలో అనేక సార్లు అనేక పర్యాయాలు సప్లై చేసి మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందుకి ఒక ఆలోచన, ఒక అనుమానం లేకెత్తించే విధంగా మూడు వందల ఇరవైకే నెయ్యి దొరుకుతుందా అని చంద్రబాబు పదే పదే మాట్లాడుతున్నారు. ఎన్నిసార్లు సప్లై చేశారు ఒకసారి చూస్తే మనం రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పదిహేడులో, రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో, పదహారులో, పదిహేడులో, పంతొమ్మిదిలో మొత్తం మూడు వందల ఇరవై ఒక్క రూపాయి, మూడు వందల ఇరవై ఒకటి, మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల అరవై నాలుగు, మూడు వందల ముప్పై రెండు, రెండు వందల డెబ్బై మూడు, రెండు వందల డెబ్బై మూడు మూడు వందల ఇరవైకి దొరుకుతుందా నెయ్యి అని అడిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వందల డెబ్బైకి రెండు వేల పదమూడు మళ్ళీ సింగిల్ టెండర్. ఇది ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో వాస్తవాలు ఇవి. ఇన్ని కుట్ర ప్రశ్నలు అనమాట. ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా, ప్రజల్ని ప్రజల్ని ఒక అపోహలు కలిగించే విధంగా, అనుమానాలు కలిగించే విధంగా ఇన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేస్తూ వాళ్ల హయాంలోనే వాళ్లే బోలేబాబాకి అనుమతి ఇచ్చి, వాళ్లే మూడు వందల ఇరవై రూపాయలు తీసుకుని, వాళ్లే వెనక్కి వెళ్లిపోయినటువంటి ట్యాంకర్ని మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలోకి ప్రవేశపెట్టి ఇన్ని రకాలుగా ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు మీకు అనిపించట్లేదా? తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్ర ప్రాశస్త్యాన్ని తగ్గిస్తున్నాము అని రోడ్డు మీద స్వామివారి బ్యానర్లు కడుతున్నాం, రోడ్డు వారి రోడ్డు పక్కన సినిమా యాక్టర్లు లేకపోతే వాల్ పోస్టర్ల పక్కన స్వామివారి బ్యానర్లు కడుతున్నామని చెప్పని అనిపించలేదా? పైగా ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అని చెప్పని, ఆంధ్రప్రదేశ్లో హిందూ ధర్మానికి భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారని చెప్పని రకరకాలుగా రకరకాలుగా దీనికి మాట్లాడుతున్నారు. జీవో నెంబర్ ఫిఫ్టీన్ తీసుకొచ్చింది ఎవరండి? దేవాదాయ ధర్మాదాయ శాఖకి గుడులకి ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని దారాదత్తం చేయడం కోసం జీవో నెంబర్ ఫిఫ్టీన్ని ఎవరు తీసుకొచ్చారు? డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు. డ్రాఫ్ట్ మీద అనేక రకాలైనటువంటి అభ్యంతరాలు వచ్చినాయి, అనేక మంది వ్యతిరేకించారు, అనేక మంది ఇది సరైనటువంటి విధానం కాదు అన్నారు.
దే దేవాలయాలకి పూర్వీకులు, పెద్దలు, అర్చక స్వాములకు సంబంధించినటువంటి ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి వేదాధ్యయనం కోసం, ప్రసాదాల కోసం రకరకాలుగా స్వామివారికి ఎక్కడా కూడా లోటు రాకూడదు అని చెప్పని భూములు ఇస్తే ఆ భూముల్ని కైంకర్యం చేస్తున్నారు, ఆ భూముల్ని దారాదత్తం చేస్తున్నారు. ఎర్రన్నాయుడు నియోజకవర్గం టెక్కలిలో ప్రైమ్ ల్యాండ్ ఆట స్థలానికి ఇచ్చేశారు, ఆర్డీఓ ఇచ్చేశారు, క్యాబినెట్తో సంబంధం లేకుండా. కాకినాడలో పదమూడు ఎకరాలు వాళ్ళ ఇష్టానుసారం ఎవరికో ఇచ్చేశారు. అలాగే విజయవాడ నడిబొడ్డున విజయవాడ నడిబొడ్డున దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్ని సుప్రీంకోర్టులో ఉన్నప్పటికీ కూడా వెనక్కి తీసుకునేటటువంటి ప్రయత్నం చేయకుండా వాళ్ళకి కావలసినటువంటి వారందరికీ, వారి అనుయాయులందరికీ అక్రమంగా అన్యాయంగా దేవస్థానం భూముల్ని పంచే కార్యక్రమం తీసుకుంటున్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. మా హయాంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇమీడియట్ గా వాళ్ళు ఎలా స్వాధీనం చేసుకోవచ్చో కూడా ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చాం. కాబట్టి ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకుని, జ్ఞానం తెచ్చుకుని వెంకటేశ్వర స్వామికి గుంజీలు తీసి వెంకటేశ్వర స్వామికి చంపలేసుకుని తప్పు అయిపోయిందని చెప్పని ఒప్పుకోండి. ఆధారాలతో సహా సిట్ తన రిపోర్టులో పేర్కొంది. ఎన్డీడీబీ, ఎన్డీఆర్ఐ రిపోర్టులతో సహా ఒకటికి రెండు సార్లు తీసుకొచ్చి పెట్టింది. మీరు రెండు వేల ఇరవై నాలుగు మీరు పార్టీ ఆఫీసులో సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు అనుకుంటా మీరు మాట్లాడినటువంటి మాట జంతు కొవ్వు కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పినటువంటి మాట పూర్తిగా అబద్ధము, అసత్యము, అది ఎక్కడా కూడా లేదని చెప్పని సిట్ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ తన నివేదికలో పొందుపరిచింది. రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు సబ్మిట్ చేసేటటువంటి సిట్ రిపోర్టు ఆధారంగా సిట్ రిపోర్టుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా పంపడం జరుగుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.